నాగార్జున దాఖలు చేసిన పరువు నష్టం కేసు విచారణ ఈ నెల 21కి వాయిదా వేసింది నాంపల్లి కోర్టు. ఈ కేసులో కేటీఆర్ దాఖలు చేసిన పిటిషన్పై నాంపల్లి కోర్టు సాక్షుల వాంగ్మూలాలను రికార్డ్ చేస్తోంది. మాజీ మంత్రి సత్యవతి రాథోడ్ స్టేట్మెంట్ను నమోదు చేసింది. తనకు తెలిసిన విషయాలను కోర్టుకు వెల్లడించినట్లు ఆమె తెలిపారు. కేటీఆర్పై కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలు సరికాదు అన్నారు. మరోవైపు కొండా సురేఖ తరపున కౌంటర్ దాఖలు చేస్తామని ఆమె తరపు లాయర్ గుర్మీత్ సింగ్ చెప్పారు. కౌంటర్కు సంబంధించిన ఆధారాలను ఈ నెల 21న కోర్టు ముందు ఉంచుతాము అన్నారు. కొండా సురేఖ వ్యాఖ్యలతో నాగార్జునకు ఎలాంటి పరువు నష్టం కలగలేదు అన్నారు. కేసును న్యాయపరంగా ఎదుర్కొంటామని గురుప్రీత్ సింగ్ స్పష్టం చేశారు.
స్టేట్మెంట్ తీసుకోవడం జరుగుతుంది. అక్టోబర్ 2వ తారీఖున కొండా సురేఖ గారు ఒక దురంకారంతో ఒక మంత్రి అని కన్ను మిన్ను మరి కానకుండా మాట్లాడిన మాటల్ని ఆ రోజు తీవ్రంగా ఖండించాం. జడ్జి గారికి కూడా అదే చెప్పాం. కేటీఆర్ గారితో మాకున్న సత్సంబంధాలు, మహిళలకు వారు ఏ విధంగా గౌరవించేవారు, ఈ రాష్ట్రంలో మహిళల గౌరవం పెంచడానికి, వారి రక్షణ పెంచడానికి, వారి భద్రత పెంచడానికి స్వయంగా నేను మంత్రిగా పనిచేసిన రోజు చేసే సమయంలో ఏ విధంగా మమ్మల్ని ప్రోత్సహించేవారో చెప్తూనే అక్టోబర్ 2వ తారీఖున కొండా సురేఖ వారి పట్ల చేసిన అనుచితమైన వ్యాఖ్యల్ని మేము చాలా మనస్తాపం చెందాం.